Audio Jungle. Audio Jungle.
వరలక్ష్మీదేవి వ్రతం ఎందుకు జరుపుకుంటాం? ఈ వ్రతం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహిత మహిళలు ఆచరిస్తారు. ఈ వ్రతం ఎందుకు జరుపుకుంటారో, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటో ఈరోజు కాస్త వివరంగా తెలుసుకుందాం. ఇక వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, వరాలను ప్రసాదించే దేవత వరలక్ష్మి. అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవి అని అర్థం. ఇక అమ్మవారు తమ భక్తులు అడిగిన కోరికలు, వరాలను తీరుస్తుందని నమ్మకం. ఇక అష్టలక్ష్మి స్వరూపము. వరలక్ష్మీదేవి అష్టలక్ష్ములకు ప్రతీకంగా భావిస్తారు. అష్టలక్ష్ములు అంటే ధనం, ధాన్యం, సంతానం, విజయం, ధైర్యం, ఆరోగ్యం, ఆనందం, జ్ఞానం వంటి ఎనిమిది రకాల సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి స్వరూపాలు. ఈ వ్రతం ఆచరించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మన హిందూ భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. నేటి కాలంలో ఈ ఎనిమిది సంపదలు ఉంటే కానీ ఈ లోకంలో బ్రతకలేము. కావున ఎంతైనా అమ్మవారిని తప్పకుండా పూజించాల్సిందే. ఇక సుమంగళి తత్వప్రాప్తి. ఇక వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుషు కోసము, ఆరోగ్యము, కుటుంబము, సంపద, శ్రేయస్సు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. నిత్య సుమంగళిగా నిండు ముత్తైదువుగా ఉండాలని కోరుకుంటారు. ఈ వ్రతం ఆచరిస్తారు. ఇక కుటుంబంలో సుఖశాంతులు, ఐశ్వర్యం, సంతోషము కలగడానికి ఈ వ్రతం ఎంతో సహాయపడుతుందని ప్రగాఢంగా భక్తులు నమ్ముతారు. శివపార్వతుల సంభాషణ. స్కాంద పురాణం ప్రకారం పరమేశ్వరుడు పార్వతీదేవికి స్త్రీలు సకల సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించడానికి ఏదైనా వ్రతం ఉందా అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతము ఆచరించమని చెప్పినట్లు ఉంది. పార్వతీదేవి కోరిక మేరకు శివుడు ఈ వ్రతాన్ని విశిష్టతను వివరిస్తాడు. పూర్వము శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకించి వినండి అన్నాడు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆయన్ని కీర్తిస్తారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించడానికి తగిన వ్రతం ఒకదాన్ని చెప్పండి అని కోరుతుంది. అందుకు ఆ త్రినేత్రధారుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలను కలిగించే వ్రతం ఒక్కటి ఉంది. అది వరలక్ష్మీదేవి వ్రతం. దాన్ని శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. ఇక అప్పుడు పార్వతీదేవి, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలి వివరంగా చెప్పండి అని కోరుతుంది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండిని అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణమును బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పురములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకొని అత్తమామలను సేవించి తరించుచుండేది. ఇక వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవతైన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరిస్తుంది. అంటే కనిపించిందన్నమాట. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతరార్థమైపోతుంది. చారుమతీదేవి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షకాలు కలగాలని కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతిస్తుంది. ఇక అంతలోనే మేలుకొని చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేస్తుంది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురములోని మహిళ చా చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగిరి. అంతలోనే శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహములో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్టాపన చేస్తుంది. ఇక అమ్మవారిని షోడోపచారాలతో పూజించి భక్ష భో భోజ్యాలను నివేదిస్తారు. తొమ్మిది పోగుల తోరణాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేస్తారు. ఇక మొదటి ప్రదక్షిణ చేయగానే కాలియందు గల్లు గల్లున మోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న కంచిత కంకణాలు దగదగా మెరువసాగాయి. ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఇక ఆ పట్టణంలోని ఇతర స్త్రీలు ఇండ్లు కూడా ధనం, కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇండ్ల నుంచి గజ తరగ రథ వాహనాలతో వచ్చి ఇండ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని వేయినోళ్లా పొగుడుతూ వారు ఎంతో ఆనందంగా సంతోషంగా ఆమెని కీర్తిస్తారు. ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించటం వలన ఆమె చేసిన వ్రతంతో పాటు తమని కూడా మహదా భాగ్యవంతుల్ని చేసిందని ప్రశంసిస్తారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందుతారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ ఈ వరలక్ష్మి వ్రత విధాన్ని సవిస్తరంగా మీకు వివరించాను కదా. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పాడు. ఈ కథ విని అక్షంతలు శిరసుపై వేసుకోవాలి. తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళు ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలనందించే తల్లి వరలక్ష్మీదేవి సంపూర్ణంగా కరుణిస్తుంది. భక్తితో వేడుకుంటే వరాలందించే వరలక్ష్మీదేవి ఈ వ్రతం ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్త చిత్తము ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. వ్రతం చేయడం వలన సంపూర్ణంగా లక్ష్మీదేవి కృప, ఆ శ్రీమన్నారాయణ కృప కూడా కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలము సుమంగళిగా నిండు ముత్తైదుతనము పొందుతారు. ఈ వ్రతం ఆచరించవలసిందని ఆచరించడము తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్యము సంపద, పశు సంపద, గుణ సంపద, ఇంకా జ్ఞాన సంపద మొదలైనవి అన్నీ ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థము కూడా ఉంది. ఇక అమ్మవారిని అష్టోత్తర శతనామావళితోనూ నామగానాలతోనూ అమ్మవారిని కీర్తించాలి. ఆ రోజు అబద్ధం ఆడరాదు, నియమ నిష్టలతో ఉండాలి, మద్య మాంసాదులను సేవించరాదు, ఎవరిని దూషించరాదు, ఎవరికి కీడు చేయరాదు.
అమ్మవారిని నూట ఎనిమిది నామావళితో కీర్తించాలి. ఒకవేళ ఆ మంత్రాలు పఠించలేకపోతే అని బాధపడవద్దు. ఓం లక్ష్మీయే నమః అని కానీ లేదా ఓం వరలక్ష్మీదేవియే నమః అంటూ కూడా పూజను చేసుకోవచ్చు. ఎవరి శక్తి అనుసారం అమ్మవారికి నైవేద్యాలను చేసుకొని సమర్పించి తాను తిని తోటివారికి కూడా పంచితే సకల శుభాలు కలుగుతాయి. ఆనాడు చారుమతి చేసిన ఈ వ్రతం పరంపరంగా ఇలా కొనసాగుతూనే ఉంది. ప్రతి మహిళలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు తమ శక్తి కొలది. శ్రావణ మాసము ఈ నెల అంతయు లక్ష్మీదేవిని, మంగళగౌరీదేవిని పూజించుకొని సకల శుభాలని పొందుతారు. ఒకవేళ రెండవ వారం కుదరకపోతే మూడవ వారం, నాలుగో వారం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఏది ఎలా ఉన్నా తమ శక్తి కొలది అనుసారము నిశ్చలమైన నిర్మలమైన మనసుతో చిత్తశుద్ధితో ఏ పూజ చేసినా అపారమైన ఫలితం ఇస్తుంది. ఇది శాస్త్రవాక్యము, ముమ్మాటికి నిజము. ఒక శ్రావణ మాసమే కాదు, ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తూ దైవ చింతనలో గడుపుట ఇది ఎంతో ముఖ్యమైనది. దైవం లేనిదే మన జీవితం మనుగడ ఈ లోకములో అసాధ్యము. అన్ని బంధాల కన్నా అతీతమైనది ఆ భగవంతుని యొక్క బంధమే అని తెలుసుకొని మనం కూడా మనసారా శక్తి కొలది ఉన్నంతలో ఆ దేవిని పూజించుకుంటే తప్పకుండా అందరికీ శుభాలు కలుగుతాయి. ఇక ఈ వ్రతము ఆచరించడం వలన జన్మజాతకంలో ఎవరికైతే శుక్రదోషాలు ఉంటాయో, శుక్రుడు నీచ స్థానంలో ఉన్నా లేదా శత్రువులతో కలిసి ఉన్న వారు జీవితంలో భాగ్యాన్ని పొందలేరు. ఎప్పుడు ఆర్థిక సమస్యలతో, అంతుచిక్కని అనారోగ్యాలతో బాధపడతారు. అలాంటి వారు కూడా లక్ష్మీదేవిని వ్రతం చేసుకొని ఆ అమ్మవారిని ఉపాసిస్తే శుక్రదోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి శుక్రుడికి అధిష్టాన దేవత. కావున జన్మజాతకంలో శుక్రదోషాలు తొలగిపోయి భాగ్యవంతులు అవ్వాలన్నా, శుక్రుడు బలం పెరగాలన్నా అమ్మవారిని లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. దోషాలే కాదు, అమ్మవారి కృప లేకపోతే క్షణమైనా ఈ ఈ కలియుగంలో మనం బ్రతకలేము. ఐశ్వర్యం లేకపోతే అన్నీ ఉన్నా కానీ జీవితం మనుగడ సాగదు. కావున ఎంతైనా అమ్మవారి కృప చాలా అవసరం. ఈ లోకంలో మనము సంతోషంగా, సుఖంగా, హాయిగా ఉండాలి. ఏ లోటు లేకుండా, ఏ బాధ లేకుండా బ్రతకాలంటే సంపూర్ణంగా లక్ష్మీనారాయణుల కృప తప్పకుండా మనకు అవసరం. తప్పకుండా వారిని సేవిస్తే మనకు కావలసినవన్నీ ఆ లక్ష్మీనారాయణులు తప్పకుండా అందిస్తారు. ఒక లక్ష్మీదేవినే కాదు, ఆ లక్ష్మీదేవితో పాటు శ్రీమన్నారాయణ్ణి కూడా అర్చించాలి. అప్పుడే అమ్మవారు శాంతిస్తుంది, ఆనందిస్తుంది. ఎప్పుడు కానీ జంటగానే పూజించాలి. ఏ దేవుడినైనా విడదీసి పూజించరాదు. ఈ వ్రతమును ఆచరించే ప్రతి వారికి శుభము కూడా కలుగుతుంది, మేలు చేస్తుంది. మీకందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్ట సంపదలు, వంశాభివృద్ధి, పిల్లాపాపలతో సుఖ సంతోషాలతో ప్రతి కార్యములో విజయం కలగాలని మనసారా అమ్మవారిని నేను కూడా కోరుకుంటున్నాను. ఆ వరలక్ష్మీదేవి సంపూర్ణ కృపా కటాక్షకాలు అందరిపైన కలగాలని, ప్రతి ఇంట అష్టలక్ష్మీదేవి నట్టింట నడయాడాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.